హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lucky Mintu Yadav. ఇది కొలుపులకు వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట. ఫస్ట్ డే సముద్ర స్నానం చేయడానికి వెళ్తాం కదా, ఆ రోజు తీసిన వీడియో అనమాట. కానీ మాకు సముద్రం అయితే అందుబాటులో లేదని చెప్పి చిన్న కొలనైతే ఉంది. ఇంకా అక్కడ అమ్మవారి విగ్రహాలకి స్నానాలు చేపించి ఇంకా అందరూ కూడా ఆ కొలనులో మునుగుతారు. ఇంక ఇక్కడ గాలం వాళ్ళందరూ కూడా ఆ కొలను దగ్గరకు అయితే వచ్చేసారు. ఫస్ట్ రోజు తీసిన వీడియో అనమాట ఇది. కానీ ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. వీడియో చాలా బాగుండిద్ది. చాలా మందికి అయితే అమ్మవారు ఒంట్లోకి వచ్చిందనమాట. ఇంకా చూడండి, ఇక్కడ కొలను అంటే ఇదేనమాట. ఇంకా ప్రస్తుతానికి మాకు అందుబాటులో ఉన్న కొలనైతే ఇది. ఇంకా ఇక్కడైతే ఆ కార్యక్రమం అయితే పూర్తి చేస్తున్నారు ఆ రోజు. ఇంకా చుట్టూ వెదర్ చూడండి ఎలా బాగుందో, కొండల మధ్యలో ఆ కొలను అలాగ ఉందన్నమాట. గుడి కూడా ఉంది, రామతీర్థంలో జరిగిందనమాట ఇది. ఇంక ఇక్కడైతే ప్రారంభం చేసేసారు, స్టార్ట్ చేసేసారు. ఇలా నీట్గా ముగ్గులు వేసేసి స్టార్ట్ చేస్తారనమాట కొలుపుల ప్రాసెస్ మొత్తం కూడా. ఇంకా ఇగో మధ్యలో ఉన్నదేమో అమ్మవారి విగ్రహము, అటు ఇటునేమో బల్లావులు ఉంటాయి అన్నమాట. ఇంక ఇప్పుడు వాటిని ముందే కూర్చోపెట్టరు ఆ విగ్రహాల మీద. అది ఆ పూజ చేసిన ఆ పూజ ముగ్గులు వేస్తున్నారు కదా, వాటిని ఇప్పుడే కూర్చో ఆ ముగ్గుల మీద ఇప్పుడే కూర్చోపెట్టరనమాట. ఆ అమ్మవారి విగ్రహాలని నీట్గా ఆ కొలంలో కడిగిన తర్వాత ఆ ముగ్గులు వేసిన వాటి మీద అలా ఇస్తర్లు పెట్టి తర్వాత ఈ అమ్మవారి విగ్రహాలను వీటన్నిటిని కూడా అక్కడ పెడతారనమాట. చూడండి, ఇంక ఇక్కడైతే కథ స్టార్ట్ చేశారు. ఇంకా ఒక పక్క కథ చెప్తూ ఉండగానే అమ్మవారైతే ఇంగో ఆ ఒక అంటే అబ్బాయికి ఒంట్లోకి వచ్చిందనమాట. ఎందుకు వచ్చిందంటే ఫస్ట్ ఆచారం బొట్టు అనేది పెట్టాలి. అలా ఆచారం బొట్టు పెట్టకుండానే వీళ్ళు కథ చెప్పడం స్టార్ట్ చేసేసారు. ఇంకా అందుకని తల్లి ఒంట్లోకి వచ్చి ముందు ఆచారం బొట్టు పెట్టకుండా స్టార్ట్ చేశారు అని చెప్పి అయితే ఇంకా ఒంట్లోకి వచ్చిందనమాట.
ఎవరమ్మ విజిలేస్తుంది ఇంకా లేపుతారు?
ఆడవాళ్ళకి ఎవరికి రాలేదే. ఎందుకు మా, ఎందుకు భయం? ఇంక ఇక్కడైతే ఫస్ట్ మైలు తెప్పలని అలా ఆచారం అనమాట. ఇంకా అవైతే వదులుతారనమాట వాటర్లోకి. చూడండి, ఇక్కడ మైలు తెప్పలైతే వదులుతున్నారు. అదిగో చూడండి, అలా ఏంటో ఒకటి తయారు చేస్తారనమాట. అలా దాంట్లో దీపం ఉంటుందన్నమాట. ఆ దీపాన్ని అలా ఒక పుల్లలతోటి అలా కట్టేసి దాన్ని వాటర్లోకి ఇలాగా మైలు తెప్పల్లాగా నెట్టేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏమైందంటే నీళ్లు దాని మీద కొట్టారనమాట వాళ్ళు, ఆరిపోయింది అప్పుడే, కొండెక్కేసింది దీపం అప్పుడే. కానీ ఇంకా అలా జరిగింది. ఇంక ఇక్కడైతే మైలు తెప్పలు వదిలేసేసి మళ్ళీ ఒక్కసారి అందరూ కూడా ఓన్లీ మగవాళ్ళే మునుగుతారు ఫస్ట్. ఇంకా వాళ్ళు మునిగిన తర్వాత మళ్ళీ ఆడవాళ్ళు మునుగుతారనమాట. ఫస్ట్ మగవాళ్ళు మునిగేసేసి తర్వాత ఆడవాళ్ళు మునుగుతారనమాట. ఇంక ఇక్కడ అందరూ కూడా స్నానాలు అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఏం లేదు, జస్ట్ ఆ నీళ్ళల్లో మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు మునిగేసి మళ్ళీ పైకి వెళ్తారు. తర్వాత కార్యక్రమం మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటుంది చూడండి.
ఈత రాదట.
ఇంక ఇక్కడ ఆడవాళ్ళు కూడా స్నానాలు చేయడానికి అయితే వెళ్తున్నారనమాట. ఇంకా వరుసగా ఒక్కొక్కళ్ళు, చాలామంది అయితే జారి పడ్డారండి చూడండి.
అక్కడే కూర్చో. ఒకటేసారి మళ్ళీ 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 ఇంకో రెండు సార్.
కూర్చో కూర్చో. ఒరే, రే, రే, రే.
ఇంక ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు మళ్ళీ స్నానాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అమ్మవారి విగ్రహాలను అయితే ఫస్ట్ మళ్ళీ క్లీన్ చేస్తారనమాట. ఇప్పుడు మళ్ళీ జారిపడ్డారు అసలు చూడండి. కానీ అక్కడ మొత్తం కూడా పాకుడు పట్టేసిందండి. ఆ వాటర్ అసలు బాగాలేవు. కానీ ఇంకా గతిలేనమ్మకు మతిలేని మొగుడు అన్నట్టు ఇంకా ఫెసిలిటీ లేదని చెప్పి ఇంకా అక్కడ వాటర్ అదే రామతీర్థంలో ఉన్న ఆ కొలం దగ్గరికి అయితే వెళ్ళాల్సి వచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా అక్కడే జరిగింది. లాస్ట్ ఇయర్ నాకు యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి నేను లాస్ట్ ఇయర్ అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా ఇప్పుడైతే మన ఛానల్ ఉంది కదా, ఇంకా గుర్తుగా కూడా ఉంటాయి అని చెప్పి అయితే వీడియోస్ తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ అమ్మవారి విగ్రహాలని అలాగే అమ్మవారి వస్తువుల్ని ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉన్న వాళ్ళు అంటే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో చేయాలని వాళ్ళు తీసుకొని ఇంకా అలా క్లీన్ చేస్తూ ఉంటారనమాట. చూడండి అట్లా క్లీన్ చేస్తున్నారు అమ్మవారి విగ్రహాలని. ఇంకా మా హస్బెండ్ కూడా క్లీన్ చేస్తున్నారు. చూసారా, ఇదిగో అమ్మవారి విగ్రహం ఇదే అన్నమాట. ఇగో ఇవన్నీ కూడా అమ్మవారికి సంబంధించిన వస్తువులు అన్నమాట. ఇంక ఇవన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇవన్నీ కడిగి మళ్ళీ మళ్ళీ అవన్నీ బొట్లు పెట్టేసి ఆ ఒక బిందె లాంటిది ఉంటుంది అనమాట. దాంట్లోనే మళ్ళీ అమ్మవారి అమ్మవారికి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఆ బిందె లాంటి దాంట్లోనే ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఇక్కడ కథ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ మాతమ్మ కూడా వచ్చేసిద్ది అనమాట. మాతంగి అంటారు కదా, మాతుడుపు అంటారు కదా, ఇంకా ఆవిడ కూడా వచ్చేసింది. ఇంకా ఫస్ట్ అమ్మవారి అంటే ఆ పూజ చేసే విగ్రహాలు ఇంకా అక్కడ ఇస్తర్లు అవన్నీ పెట్టారు కదా. ఇంకా అమ్మవారి విగ్రహాలని ఆ గొల్లావులు బల్లావుల్ని ఇంకా వాటన్నిటిని కూడా అక్కడ దాని చుట్టూ అలా తిరిగేసేసి నీట్గా ఇంకా మళ్ళీ ఆ అమ్మవారి విగ్రహాలని అలా కూర్చోబెడతారనమాట. చూపించాను చూడండి.
అక్కడ అందరికీ కూడా చాలా మందికి అమ్మవారు వచ్చింది. వాళ్ళందరికీ కూడా వీరంగం వేసి డ్యాన్స్ పెట్టారనమాట. ఇంక వాళ్ళందరూ అలాగా వేశారు. ఇంక ఇక్కడైతే చుట్టూరు దారం చుట్టేసి ఇది ఒక ప్రాసెస్ ఉంటదన్నమాట. ఇంకా ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేశారు. అంటే ఇక్కడ మాతమ్మకు కూడా మళ్ళీ ఒంట్లోకి వచ్చింది. చాలా మందికి వచ్చి అసలు చాలా మందికి అయితే ఒంట్లోకి వచ్చిందండి అమ్మవారు. అసలు ఎంత బాగా జరిగినాయి అంటే కొలుపులు లాస్ట్ టైం కూడా బాగా జరిగినాయి. ఇగో మాతమ్మ అంటే ఈవిడే అనమాట. ఇప్పుడు మళ్ళీ చాలా మందికి ఒంట్లోకి వస్తుంది అమ్మవారు, చూడండి.
వారు ఎరగని వారు పదింటాచారం. ఈ కాలం వారికి పెద్ద కాపులకి ఆచారం చెప్పి కట్టు దెబ్బట్టను సెలవేనయ్యారు.
లాంగ్ వీడియో యూట్యూబ్లో పెట్టడానికి మా.
ఇక్కడ ఫైనల్గా కట్లు తెంపే టైం అనమాట. అంటే ఒక దారం అయితే వేశారు కదా, అది తెంపే ముందు ఇంకా ఇలాగా అతని చేతిలో ఒక మంట ఉంది కదా, దాంతో కర్పూరం వేసి అలా మంట రప్పిస్తారు. చూడండి, చాలా మందికి అయితే అమ్మవారు పవర్ఫుల్ అమ్మవారంట. చాలా మందికి అయితే ఒంట్లోకి వచ్చింది అసలు. చూడండి, చాలాసేపు కూడా జలదరించలేదు. ఎందుకో ఆమెకి ఏమన్నా తక్కువ జరిగిందో ఏమో తెలియదు కానీ ఆమె అయితే ఒక గంట సేపు నిలబెట్టేసింది. ఎందుకంటే అది మనం అమ్మవారికి పోతుని బలిస్తాం కదా, ఆ పోతుని బలిచ్చేటప్పుడు అమ్మవారు జలదరిస్తుంది కదా, ఇంకా అలా అయితే జలదరించలేదు, చాలాసేపు అయితే నిలబెట్టేసింది. అది కూడా చూపించాను చూడండి. ఇంక ఇక్కడైతే అమ్మవారు చాలా మందికి ఒంట్లోకి వచ్చింది చూడండి. ఒక్కొక్కరిని చూపిస్తూ ఉన్నాను. చూసారా, చూడండి ఎంతమందికి వచ్చిందంటే అమ్మవారు. పిల్లలైతే కొంతమంది భయపడిపోయారు కూడా, చిన్న చిన్న పిల్లలు. ఇంక ఇక్కడ అమ్మవారు జలదరీయలేదని చెప్పాను కదా, ఇంకా ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ చేస్తున్నారు. ఎందుకు జలదరించలేదు ఏంటి అంటే ఏమేమో రీజన్స్ చెప్తుంది. ఇంకా అంటే ఆమెకి ఏం తక్కువైందో ఆ రీజన్స్ అయితే చెప్తుంది అనమాట. ఎవరైనా రాలేదా అవన్నీ చెప్తుంది అనమాట. తనకి ఇష్టమైన వాళ్ళు చేయలేదు ఏదో సంథింగ్ ఆ అమ్మవారు చెప్తున్నారన్నమాట అక్కడ. ఇంకా ఫైనల్గా అయితే ఆమె చెప్పడం కూడా అయిపోయిన తర్వాత కట్లు తెంపేసిన తర్వాత ఎప్పటికో ఒక గంట తర్వాత అయితే జలదరిచ్చిందండి ఒంట్లో. అప్పుడు ఇంక అమ్మవారిని అమ్మవారికి ఆ పోతునైతే బలిచ్చారనమాట. చూసారా, ఇక్కడ చాలా మందికి అమ్మవారు ఒంట్లోకి వచ్చి చూసారా, చూడండి.
కొలుపులు అయితే చాలా బాగా జరిగాయండి. మళ్ళీ నెల పొంగళ్ళు కూడా వస్తున్నాయి. నెల పొంగళ్ళకి వెళ్ళినప్పుడు ఇంకా బాగుండిద్ది. ఓన్లీ వన్ డేనే జరిగిద్ది, కానీ చాలా బాగా జరిగిద్ది. ఆ వీడియో కూడా పెడతాను నేను. నెల పొంగళ్ళ రోజు తీసిన వీడియో కూడా, అదే వెళ్ళినప్పుడు తీసిన వీడియో కూడా పెడతాను. ఇంక ఇక్కడ అదిగో ఆ అమ్మవారు ఇంకా జలదరించలేదు, అమ్మవారి కాడ పోతు ఇంకా జలదరించలేదు. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఆ ప్రాసెస్ ఇంకా చేస్తూనే ఉన్నారండి. ఫైనల్గా జలదరించిన తర్వాత అయితే ఇక చూసారా అమ్మవారు వచ్చిందనమాట ఈమెకు కూడా ఒంట్లోకి. ఇంకా ఫైనల్గా జలదరించిన తర్వాత అమ్మవారిని బలి అమ్మవారికి ఆ పోతుని బలి చేసి అందరు దండం పెట్టుకొని వెళ్ళిపోతారు.